ఒకసారి చెప్పండి. 04
0469.
Okay sir, thank you sir. మాట్లాడతారా?
Thank you Mallesh.
Sir దగ్గర నుండి చెక్ చేపిస్తాం సార్.
ఒక నిమిషం సార్. ఇక్కడ
ఇది చూస్తుంది.
అవును మేడం, 205364495260493593206 04 D D
04 0.
0.
పోయినా తెలుస్తుంది.
0469536.
బాగుందా? బాగుందా? ఏజ్ ఎంత ఉంటారు?
అది 40 సార్ మేడం.
ఇది పట్టుకోండి. లాస్ట్ చెప్పండి. లాస్ట్ 04.
లాస్ట్ 04 ఇలా బాగుంది.
చెప్పండి.
04 6 ఇట్లా బాగా, ఇట్లా బాగా.
రోడ్డు భద్రతా మాసోత్సవం సందర్భంగా ఈరోజు రవాణా శాఖ భువనగిరి జిల్లా తరపున ఆఫీస్లో ఈరోజు ఫ్రీ I camp నిర్వహిస్తున్నాం. మన శ్రీ వినాయక ఫౌండేషన్ వాళ్ళతో సహకారంతో ఈరోజు డ్రైవర్స్కి I camp నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వస్తున్న ప్రతి డ్రైవర్కి కంపల్సరీగా I check చేసి వారికి కావాల్సిన లెన్సెస్ ఇస్తూ వారికి ట్యాబ్లెట్స్ను, డ్రాప్స్ ఇచ్చి వారికి ఫ్రీగా ఉచితంగా వాళ్ళకి I specs, drops, I tablets ఇస్తున్నాం.
రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా డిటిఓ ఆఫీస్లో డిటిఓ సార్ సాయి కృష్ణ గారి ఆదేశాల మేరకు డిటిఓ ఆఫీస్లో ఉచితంగా కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. శ్రీ వినాయక ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు వాహనదారులకి డిటిఓ ఆఫీస్లో 150 మందికి ఉచితంగా కంటి పరీక్షలు చేయడం జరిగింది. అవసరం ఉన్న వారికి ఉచితంగా కంటి అద్దాలు, eye drops, medicines Shri Vinayaka foundation నుంచి ఉచితంగా ఇవ్వడం జరుగుతున్నది. Thank you.
గతంలో మేము ఎన్నో వైద్య శిబిరాలు నిర్వహించాము అన్నట్టు చెప్పండి. చాలా.
ఈ వైద్య శిబిరంలో అవసరమున్న వారికి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయించడం జరిగింది. ఇంతకు ముందు కూడా అన్ని గ్రామాలలో ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి అవసరం ఉన్న వారికి ఉచితంగా కంటి ఆపరేషన్లు ప్రైవేట్ హాస్పిటల్లో, సాయి జ్యోతి హాస్పిటల్లో ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయించడం జరిగినది.